మీ తర్వాత మీ కుటుంబం నుంచి మీ కోరల్ గారు బాగా ట్రెండింగ్ లో ఉంటా ఉంటారు ఆమె గురించి చెప్పండి ఆమె ఎట్లా చూసుకుంటారు మిమ్మల్ని మా కోరల్ మా ఇంటికి వచ్చిన తర్వాత ఏ రోజున నన్ను మావయ్య గారు అని కాని మావిడి అత్తయ్య గారు అని కాని పిల్లల అమ్మ నాన్నే పిలుస్తా మేము అది కోడలు అని అనుకో మా కూతురు అని అనుకుంటాం అంత యాక్టివ్ గా అంత కలిసి ఉంటాం అంత ఇదిగా కలిసిమెలిసి ఉంటాం అలాగే మా అమ్మాయి ఎక్కువ కాదు లేకపోతే అబ్బాయి ఎక్కువ తక్కువ కాదు లేకపోతే అబ్బాయి ఎక్కువ కాదు అమ్మాయి తక్కువ కాదు ఫ్యామిలీ అందరం కూడా పెడితే అందరూ ఈక్వల్ గా ఉంటాం అందరం కలిసి కూర్చుంటాం కలిసి జోకులు వేసుకుంటాం అయితే కొంచెం మోడర్న్ గా ఉన్నా సరే ఇప్పుడున్న పాత పద్ధతులు కానీ పెద్దవాళ్ళని గౌరవిస్తాం పద్ధతులు పాత పద్ధతులు దాంట్లో విషయంలో కానీ ఎటువంటిది మార్క్ అనేది లేదు అసలు అట్లాంటిది ఏమీ లేదు సార్ మీకు హైదరాబాద్ సంబంధించి గతంలో మీకు నోటీసులు మీకు సంబంధించి కన్స్ట్రక్షన్ మీద అని చెప్పి బయట వార్తలు వచ్చింది వాటి వాస్తవం అంతా మీరు సంబంధించి చేసిన దాంట్లో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ లోనే గత నాలుగైదు నెలల కాలంలో మీరు చేసే ఎఫ్టీఎల్ కి సంబంధించి నిర్మాణాలు ఆ పరిధిలో ఉన్నాయన్నట్టుగా జీరో నేను చేసే బిజినెస్ లో ఇంతవరకు మాకు ఇదిగో ఇది జరిగింది ఇది కేసు అయింది లేకపోతే ఇది నోటీస్ వచ్చింది అన్నది లేదు మాకు అసలు అస్సలు లేదు ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ ల్యాండ్ ఉంటేనే చేస్తాం మేము అంతేగాని నెట్ కేసులో సగల దేస్తాండి చూసుకోండి సార్ మీరు సీఎం గారితో ఇంకోటితో మాట్లాడి సెట్ చేసుకుంటే ఆపరేట్కి వస్తాను నేను వస్తాను వద్దు నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు ఇది పని చేసి పెట్టండి అమరావతి గవర్నమెంట్లో నుంచి ఉన్నా కదా నేను ఏ రోజున అమరావతి దగ్గరికి కానీ చంద్రబాబు నాయుడు దగ్గరికి కానీ వెళ్ళి నాకు ఈ పని చేసి పెట్టండి కానీ ఏ రోజులు అడగలేదు అడగన కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో కూడా అట్లాంటివి ఈ గవర్నమెంట్ నేను అన్ని గవర్నమెంట్ లోనే ఉంటారు వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది నేను అట్లా అనుకుంటే నాకు ఇవ్వకూడదు కదా మన చైర్మన్ గా ఇవ్వకూడదు ఇచ్చారు కదా మన సినిమాలు అన్ని పది సంవత్సరాలు అన్ని మేమే చూసాం కదా అన్ని అంటే ఓవరాల్ గా అట్లాంటిది అయితే అస్సలు జరగలేదు చెప్పాక నా లైఫ్ లో నా బిజినెస్ లైఫ్ లో కానీ నా లైఫ్ లో గానీ ఈ రోజు వరకు ఇన్కమ్ ట్యాక్స్ రైట్ గాని ఇన్కమ్ ట్యాక్స్ రోడ్లు కూడా లేవు మాకు అట్లాంటిది కూడా అసలు ఇప్పుడు మేము పూర్తిగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాం హండ్రెడ్ పర్సెంట్ కట్టేస్తాం అన్ని వైట్ అమౌంట్ లోనే చేస్తాం బ్లాక్ అమౌంట్స్ లో అసలు బిజినెస్ ఉండదు మాకు ఎవరి దగ్గరికి వెళ్ళి తలదించుకోవాలి చేతులు కట్టుకుని సంవత్సరం అనేది అసలు లేదు ఇప్పుడు ఎంత సంపాదించాలి మనం ట్యాక్సులు కట్టేసి అన్ని కూడా చెయ్యాలి కదా ప్రభుత్వం అంటే ట్యాక్సులు కట్టాలి కదా డెవలప్మెంట్ అవే కావాలి కదా అదే కాకుండా మేము ట్రస్ట్ అని పెట్టుకుని ట్రస్ట్ ద్వారా కూడా పేద విద్యార్థులు చదివించుకోవడం అది కూడా ఇప్పుడు కంటిన్యూటీ చేస్తున్నారు పేద విద్యార్థుల విషయంలో